ఒకప్పుడు వెనిజువెలా అంటే ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశం, అత్యధిక డబ్బు ప్రవాహంతో గర్వంగా నిలబడిన దేశం, ప్రపంచంలోనే ధనిక దేశాలలో 4వ స్థానంలో నిలబడిన దేశం. ఆ దేశంలో ప్రజలు ఎంత సుసంపన్నంగా ఉన్నారు అంటే వీకెండ్ లో యుఎస్ఏకి షాపింగ్కి వచ్చిపోయే అంత ధనికులు ఉన్న దేశం. కానీ ఇప్పుడు ఒక కిలో బియ్యం కోసం గంటల తరబడి క్యూలో నిలబడుతున్నారు. మెడిసిన్స్ దొరక్క ఎంతో మంది ప్రాణాలు పోతున్నాయి.
Estamos caminando buscando medicina.
We're walking around looking for medicines and for food. There's anxiety and desperation, and we don't know what will happen, says this Caracas resident.
చేతిలో డబ్బులు ఉంది కానీ కొనడానికి సరుకులు లేవు. బ్యాంకులో డబ్బులు ఉంది కానీ దానికి విలువ లేదు. సాధారణ జీవితము ఒక కలలాగా ఉంది. అంత సుసంపన్నమైన దేశము ఇలా అవ్వడానికి కారణాలు ఏమిటి? ఎవరి నిర్ణయాలు ఈ దేశాన్ని ఈ స్థితికి తీసుకొచ్చాయి? ఇది లోపల ఉన్న రాజకీయ నాయకుల తప్ప, లేక పక్కన ఉన్న అమెరికాది తప్ప? ఇదంతా చాలదన్నట్లు వెనిజులా దేశాధ్యక్షుణ్ణి నికోలస్ మడురోను అమెరికా తన ఎలైట్ డెల్టా ఫోర్స్ ను పంపించి రాత్రికి రాత్రే బంధించి తీసుకొచ్చేసింది. దీనికి అమెరికా చాలా రీజన్స్ చెప్తోంది. అంటే వెనిజులా దేశంలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందని, ప్రజాస్వామ్యం దెబ్బతినిందని, లేకుంటే డ్రగ్స్ మాఫియా జరుగుతోందని, అంటే డ్రగ్స్ ని అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అని చాలా రీజన్స్ చెప్తోంది. మానవ హక్కుల ఉల్లంఘనే నిజం అనుకుంటే నార్త్ కొరియా ప్రెసిడెంట్ ని ఏం అనలేదే? చాలా కంట్రీస్ లో అసలు రాచరికమే ఉంది, ప్రజాస్వామ్యమే లేదు. మరి అక్కడంతా జోక్యం చేసుకోలేదే? చాలా గల్ఫ్ కంట్రీస్ లో, ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ అరేబియాలో రాచరికమే నడుస్తోందిగా. సో దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటి? మానవ హక్కుల ఉల్లంఘన రీజన్ కాదు, అలానే అక్కడ ప్రజాస్వామ్యం లేదు అంటే ఏమి ఒకటే ప్రెసిడెంట్ గా ఉన్నారు అనేది కూడా రీజన్ కాదు. దీని మించి ఏదో జరుగుతోంది. ఈ వెనిజులా ఇన్సిడెంట్ మన దేశానికి ఏమైనా హెచ్చరికనిస్తోందా? అంటే మన కంట్రీతో ఏమన్నా అంటే సారూప్యత ఉందా? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే మనం కొంచెం హిస్టరీలో వెనక్కి వెళ్ళాలి. ఈ వీడియోలో మొత్తం డీటెయిల్స్ అన్ని నేను డిస్కస్ చేస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. 1960-70లలో వెనిజులా దేశము ప్రపంచంలోనే అత్యధిక చమురు నిల్వలు ఉన్న దేశం. తర్వాత చాలా దేశాల్లో వచ్చాయి, కానీ అప్పుడు షెల్, స్టాండర్డ్ ఆయిల్ ఇలాంటి కంపెనీలందరూ వాళ్ళు అక్కడ వెళ్ళి వాళ్ళ కంపెనీలను ఎస్టాబ్లిష్ చేసి వెనిజులాలో చాలా సిటీస్ ని వాళ్ళే నిర్మించారు. ఈ కంపెనీలన్నీ 50-50 షేర్ తో వర్క్ చేశాయి. ఎలా అంటే 50% కంపెనీలకి, 50% షేర్ వచ్చేసి వెనిజులా కంట్రీకి అనే దాంతో. సో కాబట్టి ఆ టైంలో వెనిజులాలో ఉండే చాలా సిటీస్ అన్ని బాగా డెవలప్ అయ్యాయి. వెనిజులా డిస్టెన్స్ వైజ్ కూడా అమెరికాకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ఈ కంపెనీస్ అన్ని అమెరికాకు అంటే క్రూడ్ ఆయిల్ ని ప్రాసెస్ చేసిన తర్వాత ఆయిల్ ని ఎక్కువగా యుఎస్ కే ఎక్స్పోర్ట్ చేసేవి. సో యుఎస్ నుంచి ఈ కంపెనీకి డాలర్స్ బాగా వచ్చేవి కాబట్టే వెనిజులా బాగా ధనికంగా ఉండింది ఆ టైంలో. సో ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలన్నీ ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అంటే మీ క్రూడ్ ఆయిల్ ని తీసుకొని ప్రాసెస్ చేసేసుకొని నీకు 50 నాకు 50 అని వర్క్ చేస్తే కాదు కదా. అందుకోసమని వెనిజులా ఏం చేసింది, జాతీయీకరణ చేయాలా అనే ఉద్దేశంతో PDVSA అనే ఒక సంస్థను పెట్టి ఈ ప్రైవేట్ కంపెనీలన్నీ దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారమే పనిచేయాలా అనే ఒక రూల్ ని తీసుకొచ్చిందనమాట. సో ఇప్పుడు వెనిజులాకి బాగా డబ్బులు వస్తుంది, అంటే ఏమి ఆదాయం బాగా ఉంది. కానీ ఈ వచ్చిన ఆదాయాన్ని దేశంలో ఉండే ప్రజలందరికీ సమానంగా పంచబడలేదు. ఆబ్వియస్లీ ఎలా ఉంటుంది చెప్పండి, ఎనీ కంట్రీలో ఆ సంస్థలతో అంటే అనుకూలంగా ఎవరెవరు ఉంటారు అంటే ఆ సంస్థల్లో ఎక్కువ మంది పనిచేసే వాళ్ళు ఉంటారు, లేకపోతే రాజకీయంగా అంటే దగ్గరగా ఉండే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకే కదా ప్రాఫిట్స్ అన్ని ఎక్కువ దక్కుతాయి. అంటే పూర్ పీపుల్ కి ఆదాయం అనేది రాలేదు. మనం గమనించినామంటే 80s అంటే లేట్ 80s లో 90s లో చాలా దేశాల్లో లాగే వెనిజులాలో కూడా రాజకీయం అనేది కొత్త పుంతలు తొక్కింది. అంటే ఏంటి, మనం చాలా చోట్ల ఎలా ఉంటారు చెప్పండి, ఎమర్జింగ్ లీడర్స్ ఎక్కువ ఉంటారు. వాళ్ళ నినాదాలే ఎక్కువ సార్లు ఎలా ఉంటాయి, అందరము సమానము, కొందరి చేతిలోనే అధికారం ఉంది, కొందరి చేతిలోనే ధనం ఉంది, ఇలాంటివి ఎక్కువ వినింటాం. సో సేమ్ థింగ్ వెనిజులాలో కూడా స్టార్ట్ అయ్యింది. మనము మన దేశంలో కూడా గమనించినామంటే ఎక్కడైనా కానీ, మన దేశం అనే కాదు, వెనిజులా అనే కాదు, ఎక్కడైనా కూడా రిచ్ పీపుల్ కంటే అంటే below middle class, poor people ఎక్కువ ఉంటారు. కాబట్టి ఆబ్వియస్లీ ఇలాంటి నినాదాలకు జనాలు ఈజీగా అట్రాక్ట్ అవుతారు. ఇప్పుడు మనము చావేజ్ గురించి మాట్లాడుకోవాలి. చావేజ్ ఎవరు? చావేజ్ ఒక కార్మిక నాయకుడు. ఈయన నినాదం ఒకటే, ఆయిల్ మనది, సో వచ్చిన డబ్బులు మనందరికీ రావాలి. అలాంటిది అలా లేకుండా అమెరికా ఎందుకు తింటోంది మన డబ్బుల్ని, ధనికులు మాత్రమే ఎందుకు తింటున్నారు, వచ్చిండేది మనందరికీ పంచబడాలి అనే నినాదంతో రాజకీయాన్ని స్టార్ట్ చేశాడు. సో అలానే ప్రజలకు బాగా దగ్గరయ్యాడు. ఈ నినాదంతో 1998లో చావేజు ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాడు. చావేజు ప్రెసిడెంట్ గా ఎన్నికయ్యాక ఆయన ఏం చేశాడు అంటే ఈ ఆయిల్ కంపెనీల్ని మైక్రో మేనేజ్ చేయడం స్టార్ట్ చేశాడు. అంటే మీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ని ఎవరెవరిని సెలెక్ట్ చేసుకోవాలి దగ్గర నుంచి అది ఎలా వర్క్ చేయాలి వరకు నేను అన్ని గవర్నమెంట్ మేనేజ్ చేస్తుంది అనే దశకు తిరిగాడు అనమాట. సో ఆబ్వియస్లీ అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ దాన్ని అపోజ్ చేశారు. అంటే గవర్నమెంట్ మైక్రో మేనేజ్ చేస్తే ఈ కంపెనీ అంటే ఆ లాభాల్లో ఉండదు, అంటే కంపెనీ సరిగా పని చేయలేవు అనే దీంతో వాళ్ళు ఒప్పుకోలేదన్నమాట. సో దాంతో ఆయనకు చాలా కోపం వచ్చి ఆయన ఏం చేశాడు అంటే, వీళ్ళు నాకు మన దేశంలో ఉండి మనకే ఎదురు తిరుగుతున్నారు, కాబట్టి వీళ్ళు అమెరికాకు తొత్తుల్లాగా ఉన్నారు కానీ మనకు అనుకూలంగా లేరు అనే ఉద్దేశంతో ఒకటే రోజు 18,000 ఎంప్లాయీస్ ని ఆయన తీసేశాడు అనమాట. ప్లస్ ఆయన ఇంకొక రూల్ ఏం పెట్టాడు అంటే, వెనిజులాలో వాళ్ళు ఎక్కడ కానీ అంటే వేరే ఏ అదర్ వర్క్ చేయడానికి వీలు లేదు అనేది చెప్పాడనమాట. సో దీంతో ఏమైంది, అక్కడ ఉన్న చాలా ప్రైవేట్ కంపెనీస్, ఆయిల్ కంపెనీస్ అన్ని, అంటే ఆబ్వియస్లీ ఏ కంపెనీ అయినా కొంచెమన్నా మార్జిన్ ప్రాఫిట్ పెట్టుకొని వర్క్ చేస్తుంది కదా. సో ఈయన ఏం చేశాడు, ఫస్ట్ పాయింట్ ఈయనది ఏంటి, అందరికీ సమానంగా అని కదా. సో ఈయన ఏం చేశాడు, పూర్ పీపుల్ కి చదువు, ఇల్లు అన్ని ఫ్రీ ఇచ్చేసాడు అనమాట ఆయన. సో ఆబ్వియస్లీ జనాలేమో ఫస్ట్ ఫస్ట్ లో హ్యాపీగానే ఉంటది కదా, ఎందుకంటే వర్క్ చేయకుండా మనకు డబ్బులు వస్తుంది అంటే ఆబ్వియస్లీ పూర్ పీపుల్ చాలా హ్యాపీగా ఉంటారు. కానీ కంపెనీలకు ఇది బిగ్ లాస్ కదా, మనము మార్జిన్ లేకుండా ఎవరైనా ఏదైనా సెల్ చేయాలంటే అది లాసే కదా. సో కాబట్టి చాలా అమెరికన్ కంపెనీస్ ఆ టైంలో వెనిజులా నుంచి వెనుదిరిగాయి అన్నమాట. సో ఆయన ఏం చేశాడు, చాలా మంది ఎఫిషియెంట్ ఎంప్లాయీస్ ని తీసేశారు. దాని ప్లేస్ లో ఏం చేశాడు అంటే కార్మికుల్ని, మిలిటరీ వాళ్ళని, ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పెట్టాడు. వాళ్ళకు అంత ఎఫిషియన్సీ ఉండదు కదా ఆబ్వియస్లీ. ఎలా ఉండేదంటే ఆ టైంలో చాలా ఆయిల్ కంపెనీస్ దగ్గర అంటే తగలబడిపోయావంట, దాన్ని ఎలా కంట్రోల్ చేయాలో కూడా తెలియదు ఆ ఎంప్లాయీస్ కి. అంతే కదా, ఎఫిషియెంట్ ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోయారు, వీళ్ళేమో కొత్త వాళ్ళు, వీళ్ళకు అనుభవం లేదు. ఆబ్వియస్లీ వాళ్ళు ఆయిల్ కంపెనీస్ ల ఉత్పత్తి అనేది తగ్గిపోయింది అనమాట. ఈయన ఎంతసేపటికి నాకు వచ్చే ఆయిల్ డబ్బుల్ని పూర్ పీపుల్కి ఎలా పంచాలి అనే దీని మీదనే కాన్సన్ట్రేషన్ ఉంది ఆయనకు. కానీ వచ్చిండే డబ్బుతో నేను మిగతా ఇండస్ట్రీస్ ని డెవలప్ చేయాలా అనే అసలు ఆలోచన లేదు. ఇంకొకటి ఏమంటే, ఏదైనా ప్రైవేట్ కంపెనీ ఎప్పుడు సస్టైన్ అవ్వగలదు, గవర్నమెంట్ చెప్పిన రేట్ ప్రకారం కాదు కదా. వాళ్ళేంటి, నాకు ఇంత ఖర్చు ఉంది, ఇంత మార్జిన్ లో అయితే అమ్మగలను, వాళ్ళ సైడ్ నుంచి కూడా ఆలోచించగలగాలి. ఈయన ఆ పని చేయలేకపోయాడు అనమాట. ఈయన ఒక రూల్ పెట్టేవాడు అనమాట. అంటే ఏమి, ఈ ప్రోడక్ట్ ని ఈ కాస్ట్ కే అమ్మాలి, దీనికి మించి అమ్మితే నేను ఒప్పుకోను అనే టైప్ లో ఉండేవాడు. సో దీంతో ఆబ్వియస్లీ ఏమవుతుంది, చాలా ప్రైవేట్ కంపెనీస్ అక్కడ సస్టైన్ అవ్వలేక వెళ్ళిపోయాయి అనమాట. సేమ్ పాయింట్ మన ఇండియాలో కూడా మొరార్జీ దేశాయ్ ఉన్నప్పుడు ఐబిఎం కి కోకాకోలాకి కూడా రూల్ పెట్టాడు. సో ఆ టైంలో వాళ్ళు సస్టైన్ అవ్వలేక బయట వెళ్ళిపోయారు. మళ్ళీ పివి నరసింహారావు వచ్చాక వాళ్ళు అగైన్ they came back అన్నమాట. ఈ చావేజ్ ఒకానొక దశలో ఎలా మాట్లాడేవాడు అంటే, ఆ టైంలో బుష్ ని డాంకీ అనేవాడు. ఎక్కువ మాట్లాడితే నీ వైట్ హౌస్ కావాల్సిన ఆయిల్ ని నేనే సప్లై చేస్తా అనే లెవెల్లో మాట్లాడేవాడు అనమాట. సో ఇక్కడ అమెరికాకు ప్రాబ్లం ఏంటి, 70s లో నుంచి ఉన్న కంపెనీలన్నీ మూతపడాల్సి వచ్చింది, ఎందుకంటే వీళ్ళ దగ్గర సస్టైన్ అవ్వలేక బయట వచ్చేసారు. సో అలాంటి కంపెనీలన్నీ మూతపడ్డాయి. ఇది పెద్ద ప్రాబ్లం, బిగ్ లాస్ అమెరికాకు చెప్పాలంటే. చావేజ్ ఏం చేశాడు, 50-50 రూల్ కాదు, నాకు ఎలా ఉండాలంటే 60% వెనిజులాకి, 40% అమెరికాకి, అంటే ఏ కంపెనీ అయితే ఉంటుందో ఆయిల్ కంపెనీ వాళ్ళకు అనే రూల్ పెట్టాడు అనమాట. దీంతో అమెరికా ఒప్పుకోలేదు. సో ఈయన ఏం చేశాడు చావేజు, ఏంటి నీకు అమ్మేది, నేను నాకు వేరే అదర్ కంట్రీస్ ఉన్నాయి కదా అని చైనా, ఇరాను, రష్యా ఇలాంటి వాళ్ళతో డీలింగ్స్ పెట్టారు. మనకు ఆల్రెడీ తెలుసు అమెరికాకు చైనా అన్నా, రష్యా అన్నా, ఇరాన్ అన్నా పెద్దగా పడదు అని. సో ఇక్కడే అసలు ప్రాబ్లం స్టార్ట్ అయింది. అమెరికాకు ఎలా తయారయ్యారు వెనిజులా వాళ్ళు అంటే, మన అవుట్ హౌస్ లో మన శత్రువు వచ్చి కూర్చున్నట్టుంది అనమాట వాళ్ళ పరిస్థితి. మనకందరికీ తెలుసు క్రూడ్ ఆయిల్ ట్రాన్సాక్షన్స్ అన్ని డాలర్లలో జరుగుతాయి అని. ఇక్కడ అమెరికాకు వెనిజులాకి సత్సంబంధాలు లేవు. సో ఆబ్వియస్లీ ఏం చేసింది అమెరికా, నీవి ట్రాన్సాక్షన్స్ డాలర్లలో జరగడానికి లేదు అని ఆపేసింది అనమాట. సో కాబట్టే వెనిజులా ఏం చేసింది, వేరే దారులు వెతకడం స్టార్ట్ చేసింది అనమాట. సో అలాంటి టైంలోనే చైనా ఏం చేసింది, నేను నీ కంట్రీకి అప్పిస్తాను అని అప్పుకు రిలేటెడ్ గా అది ఆయిల్ తీసుకోవడం స్టార్ట్ చేసింది అనమాట. సో రష్యా ఏమో నీకు సపోర్ట్ ఇస్తాను అనే వేలో ఉన్నదన్నమాట. ఆయిల్ తీసుకుంటూ అంటే నీకు బార్డర్స్ లో అట్లా ప్రొటెక్టివ్ గా ఉంటాను అనే వేలో రష్యా సంబంధాలు కొనసాగించింది అనమాట. చావేజ్ తర్వాత NicolasMaduro ప్రెసిడెంట్ అయ్యారు. వీళ్ళిద్దరివి సేమ్ కైండ్ ఆఫ్ ఆలోచనలు, అంటే ఈయన కూడా కార్మిక నాయకుడే. సో కాబట్టి చావేజ్ ఏమైతే ఫ్రీ బీస్ ఇచ్చాడో దానికంటే ఇంకా ఎక్కువే ఈయన ఇచ్చాడు, ఫ్రీ బీస్ ఎక్కువ ఇచ్చాడు. సో ఈయన దగ్గర కరెన్సీ తగ్గేసరికి, అంటే వెనిజులాలో కరెన్సీ తగ్గేసరికి ఈయన ఏం చేశాడంటే కేంద్ర బ్యాంకు ద్వారా ఎక్కువ ముద్రించేశారనమాట. సో ఆబ్వియస్లీ మనకు ఎప్పుడు డాలర్లు మన దగ్గర ఎక్కువ ఉంటేనే మనము రిచ్ అన్నట్టు. ఓన్లీ మన కంట్రీ కరెన్సీ మన దగ్గర ఎక్కువ ఉన్నా దాని వాల్యూ ఉండదు. ఈ పాయింట్ ఆయన మిస్ అయ్యాడు. సో ముందే చెప్పినట్లు వెనిజులాలో ప్రతి ఒక్కటి ఇంపోర్ట్ చేసుకోవాల్సిందే. వాళ్ళు ఎక్స్పోర్ట్ చేసేది ఓన్లీ ఆయిల్ మాత్రమే. ఆబ్వియస్లీ మెడిసిన్స్ కానీ ఫుడ్ కానీ ప్రతిదీ ఇంపోర్ట్ చేసుకోవాలి. ఇంపోర్ట్ చేసుకోవడానికి డాలర్స్ లేవు కాబట్టి అక్కడ ప్రతిదీ కొరత ఏర్పడింది. సో ఇక్కడ లోకల్ గా ఎవరైనా కంపెనీలు పెట్టాలన్నా గవర్నమెంట్ రేట్ కి భయపడి ఎవరు కంపెనీలు పెట్టడానికి కూడా ముందరికి రాలేదు. దాని రిజల్టే లోపల ఉండే జనాలకి మందులు లేవు, ఫుడ్ తినడానికి లేదు, డబ్బులు మాత్రం ఉంది. సో ఆబ్వియస్లీ మన కంట్రీలో మనకు వాల్యూ లేదు అంటే, మన డబ్బుకి వాల్యూ లేదు అంటే నెక్స్ట్ స్టెప్ ఏం చేస్తారు, వేరే కంట్రీస్కి వెళ్ళిపోతారు. సో చాలా మంది వేరే కంట్రీస్కి వెళ్ళిపోయారు. కొందరు అక్కడే ఉండాలనుకున్న వాళ్ళు ఈ డ్రగ్స్, ట్రాఫికింగ్ వీటిల్లో ఇరుక్కుపోయారనమాట. ఈ సిచ్యుయేషన్నే మన కంట్రీతో పోల్చాలనుకుంటున్నాను. ఇప్పుడు మన కంట్రీలో కూడా మనం గమనించినామంటే చాలా సంవత్సరాల నుంచి అధికారం అనేది ఎక్స్చేంజ్ అవ్వట్లేదు, ఒకరే పాలిస్తున్నారు. ప్లస్ ఇంకొకటి ఏంటి, మనము ఎక్కువ ఫ్రీ బీస్ ఇస్తున్నాం మన కంట్రీలో. So which is not correct కదా. సో మన దగ్గర ఒకటే ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే మన దగ్గర చాలా ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి, వాళ్ళ మార్జిన్ లో వాళ్ళు అమ్ముకుంటున్నారు, దానికి మాత్రం గవర్నమెంట్ అడ్డు చెప్పట్లేదు. ఇది ఒక్కటే పోలిస్తే మన దగ్గర ఉండే డిఫరెన్స్. మిగతాటివన్నీ వెనిజులా లాగే మన కంట్రీలో కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మనకు ట్రంప్ ఏంటి, అమెరికా ఏంటి, ట్రంపే కాదు ఏ ప్రెసిడెంట్ అయినా కూడా ఏంటి, సిచ్యుయేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఈవెన్ దో వాళ్ళ కంట్రీలో ఆయిల్ నిల్వలున్నా, సౌదీ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళకేంటంటే వెనిజులా చాలా దగ్గరగా ఉంటుంది. వెనిజులాలో ఉండే ఆయిల్ చాలా మంచిది అనమాట, క్రూడ్ ఆయిల్. సో అందులోనూ వాళ్ళ దగ్గర ఉన్న చాలా కంపెనీస్ మూతబడి ఉన్నాయి. అవి ఏంటంటే వెనిజులాలో ఉండే క్రూడ్ ఆయిల్ ని ప్రాసెస్ చేయడానికి స్పెషలైజ్డ్ కంపెనీస్ ఉన్నాయన్నమాట వాళ్ళ దగ్గర. సో కాబట్టి వాళ్ళు సిచ్యుయేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. సో అక్కడ ప్రజాస్వామ్యం లేదు, ట్రాఫికింగ్ జరుగుతుంది, అది ఇది రీజన్స్ అన్ని పెట్టి ఆయన లోపలేసేసారు.